ఈరోజు మట్టల పండగ ఆదివారం కాబట్టి ఈరోజు దేవుని ఊరేగింపు ఉంటుంది, మట్టల పండుగ అనమాట. ఒకసారి చూద్దాము మనము. చర్చి దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ చర్చి దగ్గరికి అయితే వచ్చినాము. మట్టల పండుగ అయితే జరుగుతుంది. చాలా మంది అయితే ర్యాలీగా పిల్లలు వస్తున్నారు అక్కడ మట్టలు పట్టుకొని. మట్టల పండుగ అనమాట ఈరోజు. ఆ దేవుని కృప బట్టి ఈరోజు మట్టల పండుగ జరుగుతుంది. సార్.
ఏ ఎమ్మి చర్చ్ కాడ నుంచి నువ్వు వచ్చావా?
జూమ్ అని చేయలే.
ఏಳು.
సంధ్యకలే.
ఏడది కనపడదులే.
ఫస్ట్.
పిల్లలు పెద్దలు జగమంతా హోసన్నా, హోసన్నా, యేసన్నా, యేసన్నా. పిల్లలు పెద్దలు జగమంతా నీకై వేచెను బ్రతుకంతా. దావీదు తనయ హోసన్నా, హోసన్నా, యూదుల రాజా యేసన్నా, హోసన్నా, దావీదు తనయ హోసన్నా, హోసన్నా, యూదుల రాజా యేసన్నా.
ఏ తిడతాడు.
ఇక మట్టల పండగ కాబట్టి ఇక మట్టలు అయితే మేము కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా బండి గడుగు తెచ్చుకున్నాడు.
ఇంకొక రౌండ్ పోతారా?
వస్తారు ఇప్పుడు.
చూసుకుంటారా?
లోపల.
ఇంకొక రౌండ్ పోతే తీద్దాము. వాడు వచ్చి వచ్చి తీసుకొస్తా.
దొంగతనం చేస్తావారా?
హోసన్నా, హోసన్నా, యేసన్న, హోసన్నా. పిల్లలు పెద్దలు జగమంతా నీకై వేచెను బ్రతుకంతా. దావీదు తనయ హోసన్నా, హోసన్నా, యూదుల రాజా యేసన్న, హోసన్నా, దావీదు తనయ హోసన్నా, యూదుల రాజా యేసన్న, హోసన్నా, యేసన్న, హోసన్నా, యేసన్న, దావీదు తనయ హోసన్నా, హోసన్నా, యూదుల రాజా యేసన్న. కరుణారసమయ నీ నయనాలు, సమత మమతల సంకేతాలు. కరుణారసమయ నీ నయనాలు, సమత మమతల సంకేతాలు. కంచరవాహన నీ పయనాలు. హోసన్నా, యేసన్న, యేసన్న. కంచరవాహన నీ పయనాలు, జనవాహిని బోధకాలు.